ఈ వీడియోలో అసలు Kolkata doctor case వెనక దోషి సంజయ్ రాయ్ ఒక్కడేనా, లేక వేరే ఎవరైనా సంజయ్ రాయ్ని ఇరికించారా అనే విషయాన్ని తెలుసుకుందాము. సిబిఐ విచారణలో దుర్మార్గుడు సంజయ్ అనుకోకుండా చేసిన ఒక వ్యాఖ్య ఈ ఘటనలో అతను ఒక్కడే లేడనే విషయాన్ని స్పష్టం చేసింది. ఇప్పుడు సిబిఐ అనుమానం నిజమని తేలింది. ఇప్పుడు ఘటనలో సుమారు ఏడు నుండి పది మంది పాల్గొన్నారని స్పష్టమయ్యింది. వీళ్ళంతా మద్యం తాగి బాధితురాలి పట్ల దారుణంగా ప్రవర్తించారని సంజయ్ సిబిఐ వాళ్లకు చెప్పినట్లు సమాచారం. దీంతో ఈ పని అంతా సంజయ్ ఒక్కడిదే కాదని, ఇందులో అనేక మంది పాల్గొన్నారని స్పష్టమయ్యింది. అంటే నిందితులలో ఒకరిగా భావిస్తున్న ప్రిన్సిపాల్తో సహా ఏడుగురు ఈ దారుణానికి పాల్పడ్డారా? సిబిఐ వాళ్లకు సంజయ్ చెప్పిన మరికొన్ని నిజాలు వినే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. ఇంత దారుణం ఒక్కడి వల్లే అవుతుందా? అందరిలోనూ ఉన్న ప్రశ్నకు సమాధానం కాదని సంజయ్ కోర్టు ముందు అంగీకరించాడు. ఈ నేరానికి పాల్పడింది తానొక్కడిని కాదని, తనతో పాటు మరో ఏడు మంది ఉన్నారని చెప్పాడు. అలాగే ముందుగానే వేసిన పథకం ప్రకారం హత్య చేశామని తెలిపినట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే సిబిఐ పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తోంది. ఎవరినైతే అనుమానితులుగా అరెస్టు చేశారో ఆ ఏడు మందికి పాలిగ్రాఫ్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. సిబిఐ ప్రకారం సెమినార్ హాల్లో ఉదయం ఈ ఘటన జరిగింది. అయితే ఎవ్వరికీ అరుపులు ఎందుకు వినిపించలేదు? ఎటువంటి శబ్దం రాకుండా హత్య ఎలా జరిగింది అనే కోణంలో సిబిఐ వాళ్ళు దర్యాప్తు ప్రారంభించారు. ఈ అన్ని వాస్తవాల నుండి స్పష్టమవుతున్నదేంటంటే మహిళపై అత్యాచారం సెమినార్ హాల్లో కాకుండా మరోచోట జరిగింది. ఆమెను మరొక గదిలో కొట్టారు. ఆ తర్వాత హత్య చేసి సెమినార్ హాల్లో వదిలేశారు అనే కోణంలో సిబిఐ దర్యాప్తు చేస్తోంది. సెమినార్ హాల్లో సంజయ్ ప్రవేశించేటప్పటికే బాధితురాలు అక్కడ ఉంది. అంటే అప్పటికే బాధితురాలు చనిపోయిందా? కేవలం శవాన్ని తెచ్చి సెమినార్ హాల్లో పెట్టారా అనే అనుమానాలను కూడా సిబిఐ వ్యక్తపరిచింది. కానీ కోర్టులో సంజయ్ ఇచ్చిన స్టేట్మెంట్లో భయంకరమైన ఒక రహస్యం బయటపడింది. దుర్ఘటనలో ఏడుగురు వ్యక్తులు ఉన్నారని చెప్పాడు. వాస్తవానికి సోషల్ మీడియాలో ఒక పోస్టులో కోల్కతా ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో జరిగిన ఆ హత్యను సంజయ్ రాయ్ చెయ్యలేదని, ఆ ఆసుపత్రిలో పనిచేసే ట్రైనీ డాక్టర్లే చేశారని చెప్పబడింది. ఆ పోస్టులో ఈ ట్రైనీ డాక్టర్లు ముందుగా నైట్ షిఫ్ట్లో ఉన్న మహిళతో చెడ్డగా ప్రవర్తించి దారుణానికి పాల్పడ్డారని పోస్టులో తెలిపారు. ఇదంతా ఎలా ఉన్నా సిబిఐకి చిక్కిన మరో ఆధారం ఆడియో కాల్. ఆ ఆడియో బెంగాలీలో ఉంది. ఈ ఆడియో కాల్ బాధితురాలికి మరియు తన స్నేహితురాలికి మధ్య దుర్ఘటన జరిగిన కొద్ది గంటల ముందు జరిగిన సంభాషణగా గుర్తించారు.
సిబిఐకి ఈ ఆడియో కాల్ నుంచి చాలా కీలకమైన కొన్ని ఆధారాలు లభించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆ సంభాషణ విన్న తర్వాత బాధితురాలు చాలా తెలివైన విద్యార్థినిగా తెలుస్తుంది. ఎందుకంటే ఆమెకు ఆస్పత్రి మరియు ఆస్పత్రి ప్రిన్సిపల్ గురించి కొన్ని భయంకరమైన విషయాలు తెలుసని, అందుకే తనకు కోర్స్ కంప్లీట్ చేయనివ్వమని బెదిరింపు కాల్స్ వస్తున్నాయని స్నేహితురాలితో చెప్పింది బాధితురాలు. అయినప్పటికీ బాధితురాలు భయపడలేదు. ఆమె దీనికి వ్యతిరేకంగా నిలబడి తనను ఇబ్బంది పెడితే ఆసుపత్రిలోని కుతంత్రాలను బహిర్గతం చేస్తానని చెప్పింది. ఆ తర్వాత ఆమెను గత ఆరు నెలలుగా నిరంతరం ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. ఎక్కువగా రెస్ట్ ఇవ్వకుండా ఇరవై ఆరు గంటల షిఫ్టులో పని చేయించేవారు. భారీ పని ఒత్తిడికి గురిచేశారు. ప్రిన్సిపల్ సహా మొత్తం ఆసుపత్రి ఆమెకు వ్యతిరేకంగా నిలిచింది. ఎందుకంటే ఆమె సత్యం మరియు న్యాయం కోసం వెనక్కి తగ్గడానికి ఇష్టపడలేదు. ఎన్ని బెదిరింపులు, ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఆ అమ్మాయి తన నిర్ణయంపై అంటిపట్టుగా ఉంది. ఆగస్టు తొమ్మిది నాటి రాత్రి వారందరూ కలిసి ఆమెకు వ్యతిరేకంగా కుట్ర చేశారు. పోస్టుమార్టం నివేదిక ప్రకారం సంజయ్ వాంగ్మూలాన్ని బట్టి అత్యాచారం మరియు హత్య ముందే ప్లాన్ చేయబడ్డాయి. సంజయ్ చెప్పిన వాంగ్మూలం ఆధారంగా సిబిఐ దర్యాప్తును ముందుకు తీసుకువెళ్తోంది. ఎందుకంటే ప్రతిరోజు అనేక మంది పీజీ టీచర్లు మరియు సీనియర్ డాక్టర్లు సెమినార్ రూమ్లో విశ్రాంతి తీసుకుంటారని, కానీ దుర్ఘటన జరిగిన రాత్రి బాధితురాలిని ఒంటరిగా అక్కడ నిద్రించమని చెప్పారని తెలుస్తుంది. కానీ ఈ దాడి జరిగిన సమయం తర్వాత దాదాపు ఏడుగురు అందరూ కిందికి వచ్చి తోటి ఉద్యోగులతో మద్యం తాగుతున్న సంజయ్ రాయ్ని చూశారు. ఏడుగురిలో ఒకరితో పరిచయం ఉన్న సంజయ్ని పిలిచి సెమినార్ రూమ్కు వెళ్ళు, అక్కడ నీ కోసం ఒక అమ్మాయి ఉంది అని చెప్పారు. ఆ తర్వాత సంజయ్ సెమినార్ హాల్కు వెళ్ళాడు. బాధితురాలిని అత్యాచారం చేశాడు. ఈ మొత్తం సంఘటనలో ఏడుగురి సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడుంది అనేది పెద్ద ప్రశ్నగా మారింది. నిజంగా బయట వ్యక్తులైతే సీసీటీవీలో కనపడాలి అనేది ఇప్పుడు సిబిఐ ముందున్న ప్రశ్న. అసలు విషయం ఆగస్టు ఎనిమిదవ తేదీ రాత్రి ఈ డాక్టర్లలో కొందరు బాధితురాలితో డిన్నర్ చేశారు. ప్రస్తుతం సిబిఐ వారు అందరినీ లోతుగా విచారిస్తున్నారు. సిబిఐ వీళ్ళందరినీ కూడా పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహిస్తుందని సమాచారం. కానీ కోర్టులో నిందితుడు సంజయ్ చేసిన ఒక ప్రకటన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆగస్టు ఇరవై మూడున కోర్టు సంజయ్ను పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి పంపింది. ఈ విచారణ సమయంలోనే సంజయ్ పాలిగ్రాఫ్ పరీక్షకు సిద్ధంగా ఉన్నట్టు చెప్పాడు. మెజిస్ట్రేట్ సంజయ్ను ఎందుకు పాలిగ్రాఫ్ పరీక్షకు సిద్ధంగా ఉన్నావని అడిగితే పాలిగ్రాఫ్ పరీక్ష ద్వారా తాను నిర్దోషి అని తేలుతుందని చెప్పాడు సంజయ్.
అన్యాయంగా తనను కేసులో ఇరికిస్తున్నారని చెప్పాడు. సంజయ్ యొక్క ఈ ప్రకటన పెద్ద సంచలనం సృష్టించింది. ఎందుకంటే అతను తనను తాను నిర్దోషిగా చెప్పుకుంటున్నాడు. అంటే అసలు దోషులు ఎక్కడున్నారు? అందుకే సిబిఐ ఈ ఘటనను విస్తృతంగా విచారిస్తోంది. ఆర్జీకార్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను సిబిఐ బృందం ఇప్పటికే దాదాపు వంద గంటలు విచారించింది. అయితే అతను సమాధానాలు చెబుతున్నప్పుడు మాటలు మారుస్తుండటం వల్ల వారు అతని సమాధానాలతో సంతృప్తి చెందలేదు. అందుకే ఈ కేసులో అతని పాత్ర చాలా పెద్దది అని స్పష్టమవుతోంది. సిబిఐ ఇప్పటికే ట్రైనీ డాక్టర్ హత్య కేసులో డెబ్బై మూడు మందిని విచారించింది. కానీ ఏడుగురిపై మాత్రమే సిబిఐ దృష్టి సారించింది. సిబిఐ సెమినార్ హాల్ వెలుపల మరొక వ్యక్తి ఉన్నాడా అని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తోంది. దీనికోసం సీసీటీవీ ఫ్యూటేజ్ను పరిశీలిస్తోంది. ఘటన జరిగినప్పుడు సెమినార్ హాల్ లోపల నుండి ఎందుకు ఏ శబ్దం వినిపించలేదు అని అధికారులు పరిశీలిస్తున్నారు. సెమినార్ హాల్ తలుపు కొన్ని రోజులుగా పాడై ఉంది. అందుకే రాత్రి రెండు గంటల నుండి మూడు గంటల మధ్య హాల్కు వెళ్లిన బాధితురాలు తలుపు మూసి ఉండదు. ఒక డ్యూటీ డాక్టర్ బాధితురాలు నిద్రిస్తున్నట్లు కూడా చూసినట్టు సమాచారం. ఆస్పత్రి రెండవ అంతస్తులోని సెమినార్ హాల్లో ఈ దాడి జరిగింది. సెమినార్ హాల్లో తలుపు లేకపోతే ఆ మహిళ యొక్క అరుపు బయట రోడ్డు వరకు వినిపించాలి, కానీ అలా జరగలేదు. అందుకే ఈ కేసులో అనేక మంది పాల్గొన్నారు అనే అనుమానం పెరుగుతోంది. త్వరగా దోషులను శిక్షించి అభయ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుందాము.